Hey hi viewers, welcome back to our YouTube channel MBV blogs. Today వచ్చేసి నేను కోనసీమ జిల్లా, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న కోనసీమ జిల్లా అండి. Amalapuram దగ్గరలో అయినవిల్లి మండలం దగ్గర ఉన్న ముత్తేశ్వరంలో అయితే నేను ఉన్నాను. చుట్టూ ప్రకృతి చూడండి, చాలా చాలా బాగుంది. మన ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ కొబ్బరి చెట్లు, కొబ్బరికాయలు దిగుమతి అయ్యే ప్లేస్ వచ్చేసి ఇదేనండి. మనకి రెండో కేరళగా కూడా చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ ముక్తేశ్వరం అయినవిల్లిలో ఎక్కువ పూజించే గాడ్స్ అయితే వినాయక స్వామి. అండ్ ఆ వీడియో, ఆ టెంపుల్ వీడియో అండ్ సత్తం తల్లి టెంపుల్ వీడియో ఈ వీడియోలో కంటిన్యూ చేస్తాను. And don't miss it. మీకు కనపడేదంతా మాగం విలేజ్, అయినవిల్లి మండలం కిందకైతే వస్తుంది. Don't miss it, see the full video. టెంపుల్కి అయితే వచ్చేసాం. ఇదే అయినవిల్లి టెంపుల్, అందరికీ తెలిసే ఉంటుంది. ముత్తేశ్వరంలో ఉన్న వాళ్ళు, Amalapuramలో ఉన్న వాళ్ళకి ఇదైతే చెప్పుల స్టాండ్. బయట అయితే వ్యూ ఇలా ఉంది. ఇక్కడ స్వామివారికి దండం పెట్టుకొని ఇలా ముఖద్వారం నుంచి లోపలికి అయితే వెళ్ళాలి. మనం లోపలికి వెళ్ళిన తర్వాత స్వామివారి గుడి చుట్టూ 3 రౌండ్స్ అయితే వేయాలి. 3 రౌండ్స్ వేసిన తర్వాత దర్శనానికి అయితే వెళ్ళాలి. అండ్ మనకి లెఫ్ట్ సైడ్లో మీకు కనిపిస్తుంది, ఇక్కడైతే వినాయక స్వామి యాగం అయితే చేసుకుంటారు. చేయించుకునే వాళ్ళు లెఫ్ట్ సైడ్ కూర్చుంటారు. గుడి చుట్టూ తిరగడం అయితే అయిపోయింది. కొబ్బరికాయలు వచ్చేసి ఇక్కడ వినాయక స్వామి దగ్గర కొట్టాలి. టెంపుల్ చూడండి బాగుంది. ఇక్కడైతే కొట్టాలి, ఇక్కడైతే కొట్టి అభిషేకం అయితే చేయాలి వినాయకుడికి. ఇలా చూడండి రూమ్ మొత్తం ఇక్కడైతే కొట్టాలి. దండం అయితే పెట్టుకున్నాము. అండ్ ఇప్పుడైతే కొబ్బరికాయ కొట్టేసి అభిషేకం చేద్దాం. స్వామివారి కొబ్బరి నీళ్ళతో అభిషేకం అయితే చేస్తున్నాం. ఇలా ఇక్కడ చాలా రో అవుతున్నాయి కదా. తెచ్చుకున్న 2 కొబ్బరికాయలు ఇక్కడే కొట్టాలి. లోపల టెంపుల్లో పూజ చేసి ఇస్తారు మనకి. అది కూడా పాల ప్యాకెట్ కూడా ఇస్తారు చిన్నది. ఇక్కడే అభిషేకం చేయాలి స్వామివారికి. చేతితో అయితే పీకాం, ఇప్పుడు అభిషేకం అయితే చేద్దాం చూడండి. ఇంకా ఉన్నది కూడా కొట్టేద్దాం.
డస్ట్బిన్లో పడేద్దాం. కొబ్బరికాయ కొట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్దాం. ఇందాక 3 రౌండ్స్ తిరిగాం కాబట్టి ఇప్పుడు అవసరం లేదు, డైరెక్ట్ దర్శనానికి అయితే వెళ్దాం. ఇప్పుడే దర్శనం అయితే అయిపోయింది. లోపల కెమెరా అయితే అలౌ లేదు, అందుకని తెలియదు. మొబైల్స్ కెమెరా ఏదైతే అలౌ లేదు. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి, ఇందాక సరిగ్గా చూపించలేదు కదా, చుట్టూ టెంపుల్స్ అయితే ఉంటాయి కదా, అలా కొడతారు ఇక్కడైతే. అయితే దేవుడికి మొక్కు ఉన్న వాళ్ళు అయితే బంగారం అలాంటివి అయితే ఇస్తారు. ఇక్కడ వచ్చేసి అయ్యప్ప స్వామి టెంపుల్, ఇది వచ్చేసి మెయిన్ గుడి. దర్శనం అయితే అయిపోయింది కదా, మన చూపించడం అయితే అయిపోయింది. అండ్ బయట అయితే చూపిస్తాను. మనమైతే ఇప్పుడు ఎగ్జిట్ నుంచి బయటకు వచ్చాం. ఇది అయితే ఎగ్జిట్ ద్వారం, ఇందాక వచ్చేది ఎంట్రన్స్ ద్వారం. పక్కనైతే ప్రసాద కౌంటర్ అయితే ఇస్తారు, పులిహోర లడ్డు. అండ్ ఇక్కడైతే పూజ చేయించుకునే వాళ్ళు. అండ్ అక్కడైతే ఆంజనేయ స్వామి గుడి ఉంది కదా, అక్కడ కూడా వెళ్దాము. ఇది వచ్చేసి అన్నప్రసాదం అన్నదానం అయితే చేస్తారు కదా, అది సత్రం. ఒకసారి ఆంజనేయ స్వామి దగ్గర కూడా వెళ్ళేసి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూసింది అయినవిల్లి వినాయక స్వామి టెంపుల్. అండ్ ఇప్పుడైతే మనం సత్యం తల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నాం, గున్నేపల్లి. అండ్ మధ్యలో వచ్చే విలేజెస్ ఇవన్నీ చూడండి ఎంత బాగుందో నేచర్, చాలా అంటే చాలా బాగుంది. మేమైతే ముక్తేశ్వరం అనంతరం రూట్లో అయితే వెళ్ళాం. ఇది వచ్చేసి ఎంట్రన్స్ సత్యం తల్లి టెంపుల్కి లోపలికి అయితే వెళ్తున్నాం. చూడండి చుట్టూ, నేను వచ్చేసి ఒక 3 years అవుతుంది, చాలా అయితే డెవలప్ అయింది. చుట్టూ రేకుల షెడ్లు అవన్నీ అయితే వేశారు. నేను వచ్చినప్పుడు వేశారు కానీ మరీ ఇంత డెవలప్మెంట్ అయితే లేదు. ఇక్కడైతే కారు ఇరుక్కుపోయింది. మనమైతే బండి ఇక్కడ పార్క్ చేసేసి టెంపుల్ లోపలికి అయితే వెళ్తాం. వ్యూ చూడండి, వ్యూ చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఇక్కడ చూసిన కొబ్బరి చెట్లు అయితే చాలా ఉన్నాయి.
టెంపుల్ వచ్చేసి ఇదండి. అండ్ చాలా ఫేమస్ టెంపుల్. ఈరోజు వచ్చేసి థర్స్డే కాబట్టి పెద్ద రష్ ఉండదు, సండే అయితే బాగా రష్ ఉంటుంది టెంపుల్. బయట నుంచి అయితే ఒకసారి చూపిస్తాను, లోపలికి వెళ్ళా కూడా ఒకసారి చూపిస్తాను.
ఇది వచ్చేసి టెంపుల్, శ్రీ సత్యం తల్లి వారి ఆలయం. 3 రౌండ్స్ అయితే తిరగాలి. సైడ్ అయితే వినాయకులు ఉంటారు అండ్ 3 బొమ్మలు అయితే వెంకటేశ్వర స్వామి బొమ్మ, అయితే లక్ష్మీదేవి బొమ్మ అయితే ఉంది. ఇలా రౌండ్ అయితే తిరగాలి. ఇక్కడ షెడ్స్ కూడా వేసారు చూడండి. అంటే పొటేలు కోసే వాళ్ళు ఉంటారు కదా, కోళ్ళు పొటేలు వాళ్ళు అయితే ఉంటారు ఇక్కడ. సండే సండే ఫుల్ రష్గా ఉంటుంది. ఈరోజు థర్స్డే కాబట్టి ఎవరు లేరు. లోపల వచ్చేసి అమ్మవారు అయితే ఎలా ఉంటారు చూడండి, శ్రీ సత్యం తల్లి అమ్మవారు. సండే దర్శనం చేసుకోవడానికి వస్తారు.
నేచర్ బాగుంది కదండి. ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాము. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Don't forget to subscribe.